నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మహాలయ పక్షాల్లో ప్రత్యేకించి దానాలు ఎక్కువగా చెయ్యాలి అని అంటూ ఉంటారు.
అవును,
అయితే ఎటువంటి దానాలు చేయాలి? ముఖ్యంగా ఎక్కువగా మనం ఏం చేసినా రాశులు, నక్షత్రాలు ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ,
ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు, ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఇటువంటి దానం చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి, అలా ఏ రాశి వాళ్ళు ఏ దానం చెయ్యాలి?
అవునండి,
క్షేత్ర దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళు అక్కడ దానాలు చేస్తే ఇంకా ఎక్కువగా ఫలితాలు ఉంటాయంటారు.
అవునండి,
అలా వెళ్ళాలనుకునే వాళ్ళు ఏ క్షేత్ర దర్శనం చేసుకుంటే బాగుంటుంది?
మంచిదండి. ఎందుకంటే మనకి పితృదేవతలు, దేవతలు, పితృదేవతలు ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరి యొక్క బలం మనకి సరిగ్గా లేకపోయినా బ్లాక్ అయిపోతుంది. దాన్నే బ్లాక్డ్ భాగ్యచక్ర అంటారు. అంటే మన భాగ్యం బ్లాక్ అయిపోయింది అనుకోండి, అంటే ఉదాహరణకి బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేశారు, లేకపోతే మన ఫోను బ్లాక్ అయింది, మన పేటిఎం గూగుల్ పే ఏదో ఆగిపోయింది, ఏమైపోతుంది, అక్కడ ఉన్నాయి డబ్బులు అకౌంట్లో, కానీ మనం వాడుకోవడానికి లేదు.
ఉమ్. అవును.
అలాగే ఏమవుతుందంటే మనం పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని అందించేవారు దేవతలు.
ఉమ్.
నైన్త్ హౌస్ భాగ్యస్థానం బాగుంటే అన్నీ బాగుంటాయి అంటారు, దేవతా అనుగ్రహ స్థానంగా చెప్తూ ఉంటారు.
అవునండి.
అలాగే పంచమం గనకంత గొప్పగా లేకపోతే దాన్ని పితృదోషము అంటారు.
ఉమ్.
ఇక్కడ ఏం చేయాలంటే ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే ఒక బల్బు వెలగాలి, ఒక లైట్ వెలగాలి, నెగటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి,
అవును. ఉమ్. అవును.
ప్రతిదానికి పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి.
ఉమ్.
అప్పుడు అది ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
అట్లాగే ప్రతి జాతకానికి లగ్నం నుంచి తీసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, తప్పేం కాదు.
ఉమ్.
పంచమ స్థానం ఈజ్ పితృస్థానం, అంటే వంశ అభివృద్ధి, వంశాన్ని ఇచ్చే స్థానం పితృస్థానం.
ఉమ్.
భాగ్యస్థానం ఈజ్ దేవతా అనుగ్రహం ఇచ్చే స్థానం. దాన్నే మనకి మహర్షులు సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అన్నారు. అంటే త్రికోణాధిపతుల వల్లనే నీకు గ్రహం యొక్క ఫలితాలు వస్తాయి, శుభఫలాలను ఇస్తాయి అనేటువంటి దాని యొక్క అర్థం.
ఉమ్.
ఇప్పుడు ప్రతి లగ్నానికి కోణములు అంటే ఏమిటి? ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు కోణాలు.
ఆహా.
అంటే జీవుడు, తర్వాత తరము లేదా పితృస్థానము, అలాగే భగవంతుడు తొమ్మిది అంటే ఇక్కడ పితృ ఈ మూడు చూసుకోవాలి, ఒకటి ఐదు తొమ్మిది చూసుకోవాలి.
నాలుగు చూసుకోవాలా? మూడు చూసుకోవాలి. ఓకే.
ఇప్పుడు జీవుడికి అంటే లగ్న బలం బాగుండాలంటాం.
ఉమ్.
ఇప్పుడు లగ్నమే బాగాలేదనుకోండి, జీవుడు it self స్ట్రాంగ్గా ఉండడు.
ఉమ్.
పంచమం బాగోపోతేనేమో పితృదేవతల నుంచి అందేటువంటిది మనకు అందదు.
ఉమ్.
అంటే ఆ లైన్ ఏదైతే ఉందో సిగ్నల్ సరిగ్గా లేదు, అక్కడ రావట్లేదు.
ఆ!
భాగ్యం పాడైపోతే దేవతల నుంచి వచ్చేది అందట్లేదు.
హా.
దీనికి పర్టికులర్గా నేను మంత్రం కూడా ఉంటుంది, అసలు ఏ దానం చేయాలి, ఏ క్షేత్రానికి వెళ్ళాలనేటువంటిది వన్ బై వన్గా మనం కనుక చూసుకున్నట్లయితే ముందుగా మేషం తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదండి. చాలామంది నన్ను మీరు లగ్నం నుంచి చెప్తున్నారు, రాశి నుంచి కాదా లగ్నం నుంచి కాదా అని అడుగుతుంటారు. ఒకటే, మీకు లగ్నం తెలిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి.
యాహ్!
లగ్నం తెలీదు రాశి మాత్రమే తెలుసు అంటే రాశి నుంచి కూడా హ్యాపీగా చూసుకోవచ్చు.
ఓకే.
ఏమీ మనం టెన్షను డౌటు ఏమీ పడాల్సిన పని లేదు. రైట్, ఫైన్.
హ్మ్.
ఫస్ట్ మేషం చూసుకుంటే సర్వసాధారణంగా అసలు ఫస్ట్ మనకి పితృదోషాలు ఎలా ఏర్పడతాయని ఒక క్లారిటీ ఇచ్చి మనం ముందుకు వెళ్దాం.
ఓకే. అలాగే అండి.
చాలామందికి ఏంటంటే పితృదోషం లేకపోయినా కొంతమంది చూసి మీకు పితృదోషాలు ఉన్నాయి, ఆ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అంటారు. సింపుల్ అండి, పంచమ స్థానం పాడైనా భాగ్యస్థానం పాడైనా పితృదోషాలు ఏర్పడతాయి. ఒకటి మెయిన్గా పంచమం, భాగ్యం కంటే కూడా భాగ్యం ఏర్పడితే దేవతా సంబంధించినటువంటి యోగం తగ్గిపోయిందని అర్థం.
హ్మ్. ఓకే. హ్మ్.
రెండవది రవి లేదా రవి రాసులు పాడైనా పితృదోషాలు ఏర్పడ్డట్టు అనమాట ముఖ్యంగా.
హ్మ్.
సో పంచమ భాగ్యాలు పితృదేవతా యోగాలను రాకుండా చేస్తూ ఉంటాయి.
ఓకే. ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా స్థానాల వైజ్గా చెప్పిండ్రు, ఈ స్థానం బాగాలేకపోతే రియల్ లైఫ్ రిలేటెడ్గా ఎటువంటి ఇబ్బంది ఉంటుంది?
చెప్తాను, చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్.
ఒకటే గుర్తుపెట్టుకోండి, పితృదోషం ఆ వ్యక్తికి ఉంది అంటే కొన్నిసార్లు ఆ వంశ వంశానికి అలా రెండు మూడు తరాల వరకు నాలుగు తరాల వరకు కూడా ఆ దోషం వర్తిస్తుంది.
హ్మ్.
అప్పుడు మీరు గమనించండి, కొన్ని ఇళ్లలో మీరు మురారి మూవీ చూసారా, అందులో ప్రతి ఒక్కరు ఫార్టీ ఇయర్స్గా చనిపోతున్నారని బాధపడుతూ ఉంటారు, అవునా?
హ్మ్. అవును. అవును. అవును.
అలా కాకుండా ఇంకొంతమందికి ప్రతి ఇంట్లో వివాహం అవ్వదు, ఎర్లీగా వివాహం అవ్వదు, లేట్ వివాహం, లేకపోతే లేట్ సంతానం, ఒకవేళ కలిగినా కూడా ఆ సంతానం సరైనటువంటి దీంట్లో లేకపోవడం.
హ్మ్. అవ్వదు. హ్మ్.
ఓకే, ఇవన్నీ ఎందుకు కలుగుతాయంటే because of పితృదోషం.
అవును. Okay. Okay.
లేకపోతే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ వాళ్ళని పట్టుకోవడం, అంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ లేకుండా పిశాచ బాధలు పితృదోషాలు అనుగ్రహం లేకపోవడం వల్ల జరుగుతుంది.
హ్మ్. హుహుహు.
అర్థమైందండి?
అర్థమైంది.
అలా అనమాట. సో పిశాచ బాధలు వస్తున్నా ఇంట్లో సరైన సమయంలో సరైనటువంటివి శుభకార్యాలు అవ్వట్లేదన్నా, ఎప్పుడు రోగగ్రస్తులు అవుతున్నారన్నా, ఒక రకంగా ప్రవర్తనలు జరుగుతున్నాయి, ఇంట్లో మొండివారుగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారని, ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల పిశాచ బాధల వల్ల జరుగుతాయి.
హ్మ్.
ఎందుకు పిశాచ బాధలకి పితృదోషాలకి ఏమిటి కనెక్టివిటీ అని మీరు అడగొచ్చు.
ఆ!
ఈ పిశాచాలు ఏవైతే ఉంటాయో, కొన్ని సోల్స్ ఏవైతే ఉంటాయో, నెగిటివ్గా ఉండేటువంటి కొన్ని పిశాచ జన్మలు ఉంటాయి, అవి మనుషుల్ని పట్టుకుని ఉంటాయి.
ఆ!
వాటిని తరిమి కొట్టేటువంటి ఎనర్జీ పితృదేవతలది.
ఓహ్! ఓకే. ఓకే.
అందుకే మన వాళ్ళు పితృదేవతలకు చేసుకోవాలి చేసుకోవాలని చెప్పేది ఎందుకంటే అవి పట్టుకుంటే వీళ్ళ జీవితాల్లో ఎదుగుదల ఉండదు.
హ్మ్.
ఇది మనకి శాస్త్రాల్లో చెప్పింది.
ఆ! ఆ!
నమ్మినవారు నమ్మవచ్చు, నమ్మనివాడు వద్దు అనుకోవచ్చు.
అంతే.
మనం నిజం చెప్పడం చేయాలి. ఇప్పుడు నమ్మరు, తొంభై మంది నమ్మకపోవచ్చు, పది మంది నమ్మిన వాళ్ళైనా సరే ఇది పాటిస్తారు కదా.
ఆ! ఉంటారు.
దీనివల్ల రూపాయి ఖర్చు లేదండి నేను చెప్పే రెమెడీ వల్ల.
పాటిస్తారు. ఆ!
ఇదేదో నేను చెప్పి వాళ్ళ నుంచి ఏదో లక్షల లక్షల పూజలు కాదు నేను చెప్పేది, వాళ్ళు బాగుపడడం కోసం మనం చెప్పుకుంటున్నాం ఈ కార్యక్రమం ఏదైతే ఉందో.
అవును. అవును.
ఇక దేవతా శాపం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితం రాదు.
హ్మ్.
ఎన్నో పూజలు చేస్తుంటారు కానీ ఒక ఫలితం రాదు.
ఓకే. ఓకే.
అది దేవతా శాపం వల్ల జరుగుతుంది. ఈ రెండిటికి మంత్రాలు ఉన్నాయి, జపం ఉంది, దానం ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
చెప్తాను నేను. ముందు మేషం తీసుకుందాం.
ఓకే.
మేషం తీసుకుంటే వీళ్ళకి పంచమ స్థానం సింహం అవుతుంది, భాగ్యస్థానం ధనస్సు అవుతుంది మేషం వారికి. సో వీళ్ళ లగ్నం నుంచి మేషం నుంచి పంచమ స్థానంలో అంటే సింహరాశి పాడైనా రవి పాడైనా పితృదోషం విపరీతంగా ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఇది నల్లిఫై కూడా ఎప్పుడు అవుతుంది అంటే స్త్రీ సంతానం కలిగితే మళ్ళీ నల్లిఫై అయిపోతుంది.
స్త్రీ సంతానం కలిగి.
కన్యాదానం చేస్తారు కదా, పితృదోషం ఉన్న వాళ్ళకి గొప్ప విషయం ఏంటంటే స్త్రీ సంతానం కలిగిందనుకోండి అది పోతుంది అక్కడికి.
ఆ! ఆ! అవును. ఓకే. ఓకే.
కన్యాదాన ఫలితం అంత గొప్పది
హ్మ్. హ్మ్. కానీ చాలామంది అంటారు ఇప్పుడు వరుసగా ఆడవాళ్ళే పుడుతున్నప్పుడు ఇంకా దాంట్లో పితృశాపం అనేది కంటిన్యూ అవుతుంది గానీ అసలు అవ్వదు అని చెప్పి.
కాదు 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 కాదు. ఇక్కడ కన్యాదానం వల్ల వీళ్ళకి దోషం పోతుంది, అది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
అది పితృదోషం కింద తీసుకోకూడదు. అప్పుడు మనం దాన్ని ఈ దోషం పోయిందని మనం అక్కడ స్టాప్ అయిపోయిందని బిలీవ్ చేయాలి.
హుహు.
కాకపోతే పితృదేవతలకు చేసుకుంటుండాలి, పితృదేవతల కోసం మనం చేస్తుండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు కొన్ని సార్లండి మీరన్నారు కన్యాదానం చేస్తే మగ సంతానం లేని వాళ్ళకి ఈ రకంగా పితృశాపం తొలగిపోతుంది.
తగ్గుతుంది.
కానీ ఆహ్, ఫాదర్ లేనప్పుడు తల్లి ఒక్కతే కన్యాదానం చేయడానికి లేదు కాబట్టి వేరే వాళ్ళతో కన్యాదానం చేపిస్తారు గదా!
వాళ్ళ అన్నదమ్ములో మామయ్యనో ఎవరినో అది వీళ్ళకన్యే కదా, వీళ్ళకన్యే కదా, వీళ్ళమ్మాయే కదా, కాబట్టి నో నీడ్ టు వరీ.
అప్పుడు మరి అది వీళ్ళ వంశానికి వర్తిస్తదా? ఓకే. హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకు కూడా కొంత భాగం అందులో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషం వారికి తీసుకుంటే సూర్యుడికి సంబంధించినవి అంటే మనకి మహాలయ పక్షాల్లో దానాలు ఇచ్చేటప్పుడు గోధుమలు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే సూర్యరాశుల్లో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించింది, ఏ గ్రహం ఉంటే ఏ దానం ఇవ్వాలో కూడా చెప్తాను నేను మీకు ఎండింగ్లో.
హ్మ్. హ్మ్.
కాబట్టి మెయిన్గా అయితే సూర్యుడికి దానం ఇవ్వాలి. క్షేత్రం దత్తాత్రేయ క్షేత్రాలకి వెళ్ళి అక్కడ ఇస్తే ఇంకా మంచిది. దత్తాత్రేయ క్షేత్ర దర్శనం చేసుకుంటే దేవతా అనుగ్రహం కలుగుతుంది. పితృ అనుగ్రహం కోసమేమో సూర్యరాశుల్లో ఏదైనా శని రాహులు ఉంటే అప్పుడు మళ్ళీ నువ్వులు మినుములు కూడా ఇవ్వాలి.
హ్మ్.
ఇది మేషం వారికి.
హ్మ్.
వృషభం వారికి అలాగే వీళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సిన జపం ఏదైనా కూడా సూర్యుడిని ఎక్కువ చేసుకోవాలి మేషం వారు. ఇక వృషభం వారు చూసుకుంటే పంచమం కన్య అవుతుంది.
ఓకే. హ్మ్.
సో వీళ్ళు ఎలా అంటే ఈ కన్య వాళ్ళు పర్టికులర్గా విష్ణు ఆలయాలకి వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడం వృషభం వారు ఎక్కువగా చేస్తుండాలి.
హ్మ్. ఓకే. వెంకటేశ్వర స్వామి. ఆ!
అలాగే పెసలు ఎక్కువగా దానంగా ఇస్తుండాలి పితృదేవత దాంట్లో.
ఓకే. ఓకే.
లేదా ఏ తిరుపతికి వెళ్ళాం అక్కడ ఏదైనా దానాలు ఇవ్వడం కూడా చేయొచ్చు.
ఏదైనా అంటే ఏమివ్వచ్చు?
ఇప్పుడు ఈ పెసలు నువ్వులు ఇలాంటివి ఇవ్వచ్చు.
ఓకే.
అండ్ స్వయం పాకం ఇస్తాంగా మనం పితృ పితృపక్షాల్లోని ఆ రకంగా చేసుకోవచ్చు.
అవును. ఓకే.
లేదా కాశీకి వెళ్ళి అక్కడ మనం పిండ ప్రదానాలు చేస్తాం చూసారా, కాశీ గయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే అగ్నిపురాణం ఇట్లాంటి వాటిల్లో గయకి గనక ఎవరైనా వెళ్తే వాళ్ళు కోలాహలం చేసుకుంటారట పితృదేవతలు, అబ్బా మనవాడు వచ్చాడురా అని హ్యాపీగా చాలా అసలు ఒక డ్యాన్స్ డిస్కో పార్టీ చేసుకుంటారు అంటే ఓకే, అలా.
హ్మ్. అంటే ఎక్కువ సంతోషిస్తారు అక్కడికెళ్తే. <giggles> ఓకే.
ఇక మిథునం వారు కనుక చూసుకుంటే పర్టికులర్గా బొబ్బర్లు దానంగా ఇవ్వాలి. వీళ్ళు పితృదేవత సంబంధించిన దాంట్లో అన్ని స్వయం పాకంతో దాంతోపాటు బొబ్బర్లు కూడా ఇవ్వాలి.
హ్మ్.
పంచమంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించి కూడా ఇవ్వాలి.
హ్మ్.
అండ్ అలాగే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి క్షేత్రాలు, చండి, కాలభైరవ క్షేత్రాలకు వెళ్తే చాలా మంచిది.
హ్మ్. ఓకే.
ఇక కర్కాటకం వారు ఎక్కువగా కందులు దానంగా ఇస్తూ ఉండాలి. స్కంద మంత్రం చేసుకుంటే మంచిది. ఓం స్కందాయ నమః అనే మంత్రం చేసుకుంటే మంచిది.
హ్మ్.
మరియు దీంతోపాటు వీరు ఎక్కువగా దక్షిణామూర్తి ఆలయాలకి వెళ్తే చాలా మంచిది.
గురువుకు సంబంధించి.
దత్తాత్రేయ గురు గురు సంబంధించిన ఆలయాలకు వెళ్తే చాలా మంచిది.
ఓకే.
ఇక సింహం వారు కూడా వీళ్ళు శనగలు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి.
హ్మ్.
నరసింహస్వామి ఆలయాలకు వెళ్తే చాలా మంచిది.
ఓకే.
అయితే ఇక్కడ పంచమంలో ఏదైనా గ్రహం ఉంటే ఏంటో కూడా మీకు ఎండింగ్లో చెప్తా, కన్క్లూజన్ ఇస్తా.
ఆ! ఓకే.
ఇక కన్యవారు కనుక చూసుకుంటే ఎక్కువగా వీళ్ళు నువ్వులు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి. అండ్ అమ్మవారి ఆలయాలకు వెళ్తుండాలి. లలిత అమ్మవారు, మనకి కంచి కంచి క్షేత్రం ఉంది, కంచి క్షేత్రానికి వెళ్ళొచ్చు.
ఓకే.
ఎందుకంటే కంచి కామాక్షి అయినా ఆ నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
నల్ల నువ్వులా అండి? ఏదైనా పర్లేదు. హ్మ్.
ఇక తులవారు కనుక చూసుకుంటే వీళ్ళు కూడా నువ్వులు దానం ఇచ్చుకుంటూ చండీ మంత్రం లేకపోతే కాళికాదేవి యొక్క మంత్రం చదువుకోవడం మంచిది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఓం కాళికాదేవి అయినా నమః లేదా దుర్గాదేవి మంత్రమైనా చదువుకోవచ్చు.
ఓకే.
అండ్ అలాగే వీరు తులవారు ఎక్కువగా విష్ణు ఆలయాలు లేకపోతే మనకి పద్మనాభ క్షేత్రం ఉంది, వెళ్ళడం చాలా మంచిది.
అవును. ఓకే.
అంటే వీళ్ళకి ఏమవుతుందంటే క్షేత్రం వల్లేమో బ్లాక్డ్ భాగ్యచక్ర భగవత్ అనుగ్రహాన్ని ఇస్తుంది.
హుహుహు.
మంత్రము ఈ పితృపక్షాల్లో దానం వల్లేమో పితృదేవతలు యాక్టివ్ అవుతారు.
దానం వల్ల ఓకే. రెండు రకాల ఫలితం ఉంటుంది.
రెండు రకాల ఫలితాలు. ఇక వృశ్చికం వారు దానం ఇవ్వవలసింది శనగలు, పసుపు రంగు వస్త్రము.
హ్మ్.
వెళ్ళడం అమ్మవారి ఆలయాల్లో రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయాలు క్షేత్రాలకు వెళ్ళవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక ధనస్సు వారు చూసుకుంటే వీళ్ళు నరసింహస్వామి ఉపాసన చేయడం మంచిది.
హ్మ్.
అలాగే కందులు ఎక్కువగా దానంగా ఇవ్వాలి.
హ్మ్.
ప్లస్ వీరు సూర్య ఆలయాలకు వెళ్ళాలి ఎక్కువగా. వెళ్తే దేవతానుగ్రహము అండ్ పితృ అనుగ్రహం దేవతాను ఇవి జరుగుతాయి.
ఆహా! ఓ సూర్యాలయాలు ఎక్కువగా.
వరస అరసవిల్లి, కోనార్క్ ఆలయం ఉన్నాయి కదా, క్షేత్రాలు వెళ్ళొచ్చు హ్యాపీగా.
హ్మ్. ఓకే.
ఇక మకరం వారు మీరు బొబ్బర్లు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి.
హ్మ్.
అండ్ పద్మనాభాలయము, తిరుపతి ఇలా వెళ్ళవచ్చు.
ఓకే.
ఇక కుంభం వారు ఎక్కువగా వీళ్ళు దానం ఇవ్వవలసింది పెసలు, అమ్మవారి ఆలయాలకి వెళ్ళొచ్చు.
కుం హ్మ్.
లక్ష్మీ ఆలయాలు, లక్ష్మీ క్షేత్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే చాలా మంచిది.
అవును. ఓకే.
అండ్ అలాగే మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క మీనం వారు బియ్యము ఎంత అధికంగా దానం ఇస్తే అంత మంచిది.
హ్మ్.
అన్నదానాలు ఎంత చేపిస్తే అంత మంచిది. పితృదేవత అనుగ్రహం అంత బాగా జరుగుతుంది.
ఓకే.
అండ్ కర్కాటకంలో ఏ గ్రహాలు ఉన్నాయో వాటికి కూడా చేసుకోవాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇక్కడ ఏమవుతుందంటే నీచ గ్రహాలు ఎంత ఉంటే అంత ఎక్కువ దానాలు ఇస్తే మంచిది. ఇప్పుడు కర్కాటకంలో కుజుడు నీచపడతాడు అట్లా.
హ్మ్.
అలాగే వీళ్ళు స్కందుని ఆలయాలకి వెళ్తే చాలా మంచిది.
ఓకే.
స్కంద క్షేత్రాలు ఉంటాయి, పళని, ఇలా వెళ్తే చాలా మంచిది.
అవును.
అయితే ఇక్కడ పంచమంలో ఉండే గ్రహాన్ని బట్టి కూడా దానం ఇవ్వాలని చెప్పాను కదా.
ఓకే. అవును.
ఇప్పుడు పంచమంలో సూర్యుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గోధుమలు.
హ్మ్.
చంద్రుడు ఉన్నాడు, నీచబడి ఉన్నాడు.
హ్మ్.
ఎవరికి నీచబడతాడు? కర్కాటకం వారికి పంచమం నీచస్థానం, చంద్రుడు నీచస్థానం అవుతుంది కాబట్టి అక్కడ నీచబడి ఉంటే ఇంకా ఎక్కువగా ఇవ్వాలి, అంటే బియ్యం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
కుజుడు ఉంటే కందులు, బుధుడు ఉంటే పెసలు, గురువు ఉంటే శనగలు, శుక్రుడు ఉంటే బొబ్బర్లు, శని ఉంటే నువ్వులు, రాహు ఉంటే మినుములు, కేతు ఉంటే ఉలవలు ఇవ్వాలి.
హుహు. ఓకే. అంటే పర్సనల్ జాతకం చూపించుకొని ఈ రకంగా వెళ్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ఈ రకంగా చేయాలి. అలాగే తొమ్మిదవ స్థానంలో కూడా గ్రహం ఉంటే ఆ గ్రహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు తొమ్మిదిలో, మీది ఏ రాశి అయినా అప్పుడు అడిషనల్గా ఆ క్షేత్రానికి వెళ్తుండాలి.
ఆ!
అంటే అలాగా అంటే సూర్యుడు ఉన్నాడు సూర్య ఆలయం, చంద్రుడు ఉన్నాడు అన్నపూర్ణ లేదా రాజస్వామి ఆలయం, కుజుడు ఉన్నాడు పళని స్కందుడి ఆలయాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, లేదంటే బుధుడు ఉన్నాడు విష్ణు ఆలయాలకు వెళ్ళొచ్చు, పద్మనాభ టెంపుల్ అది.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
గురువు ఉన్నాడు దత్తాత్రేయ క్షేత్రాలకు వెళ్ళడం.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ దత్తాత్రేయ క్షేత్రం ఉంది కదా, అట్లా వెళ్ళొచ్చు.
ఓకే. అవును.
శుక్రుడు ఉన్నాడు అమ్మవారి ఆలయాలు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఇట్లా ఎక్కడికైనా వెళ్ళవచ్చు.
హ్మ్.
శని శివాలయాలు, లేకపోతే కాశీ వెళ్ళవచ్చు, లేనట్లయితే మనకి మనకి ఇక్కడ శ్రీశైలం వెళ్ళవచ్చు.
హ్మ్.
రాహు విజయవాడ దుర్గా అమ్మవారు, కేతు కాణిపాకం గణపతి వెళ్ళవచ్చు. ఇలా తొమ్మిదిలో ఉండే గ్రహాలను బట్టి క్షేత్ర దర్శనం చేస్తే వీళ్ళకి బ్లాక్ అయినటువంటిది ఓపెన్ అవుతుంది.
ఓకే. హ్మ్.
పంచమంలో ఉండేదాన్ని బట్టి వీళ్ళు మంత్రం చదువుకోవడము, లేకపోతే ఆ దానం ఇస్తే వీళ్ళకి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది.
దానం.
సరే, ఇవేమీ నేను వెళ్ళలేనండి, ఏం చేయాలి?
ఓకే. అప్పుడు కూడా ఆప్షన్ ఉంది.
ఉంటుంది. అయ్యో మరి ఇప్పుడు రూపాయి లేదు, ముందే జాబు లేక ఏమీ లేక అన్నీ అప్పులు అయిపోయాయి, ఇప్పుడు క్షేత్రానికి వెళ్ళి రావడం అంటే మామూలు విషయం, ఇరవై వేలు ఖర్చు అవుద్ది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ పంచమంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ పితృదేవత అనుగ్రహం కలగాలి.
ఆ! ఆ! ఆహా! ఖచ్చితంగా. అవును. హ్మ్. హ్మ్.
ఇక రెండవది ఏమిటంటే వీళ్ళకి దేవతా శాపం ఉంది, క్షేత్రాలకు వెళ్తే కానీ తీరదని ఉంటుంది కొన్నిసార్లు.
హ్మ్.
అలాంటప్పుడు ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి చేసుకోవచ్చు.
ఓకే.
అలా కాదండి కొన్ని పిశాచ బాధలు ఉన్నాయి, అప్పుడేం చేయాలి అంటే ఓం పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి అయి నమః చేసుకోవచ్చు.
హ్మ్.
ఖచ్చితంగా ఈ దోషం జస్ట్ మంత్రం చేసుకోవడం ద్వారా భక్తి శ్రద్ధలతో వీళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా చక్కగా వీళ్ళకి సెట్ అవుతుంది.
ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసుకోమంటారా? సంఖ్య ఏమైనా?
ఒక గంట ఒక గంట సేపు చేస్తే చాలా మంచిదండి, అంటే ఎనర్జీ పెరుగుతుంది.
గంట సేపు. హ్మ్.
అది
ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.